Kapunadu.
Kapunadu T V వీక్షకులకు స్వాగతం. నేను మీ ఆకుల తిరుమలరావు. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. కాపులని తిట్టగలిగే ధైర్యం ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకులకి ఎవరికైనా ఉందా? ఉందా అనే మాట ఎంత ధైర్యంగా మనం చెప్పగలగాలి అంటే, మన ఓటు బ్యాంకు అటువంటిది, మన ధైర్యం అలాంటిది, మనకున్న ఐకమత్యం అలాంటిది. కాబట్టి మనల్ని అనే ధైర్యం ఈ రాష్ట్రంలో ఎవ్వడికీ లేదు. అసలు ఈ ఇష్యూకి కారణం ఏంటి? కొడాలి నాని తెలుగుదేశం మహానాడును ఉద్దేశించి అన్న మాటలు అర్థం చేసుకుంటంలో కావచ్చు, లేకపోతే ఆయనకి ఆ మాట అనే ఫోర్స్లో తప్పుగా వినిపించిన అవకాశం ఉంది. దాన్ని పట్టుకుని ఈ ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కడు పోస్టులు పెట్టడం, కుదిరితే ఒక వీడియో పెట్టడం, ఈ లెటర్ హెడ్ సంఘాల వాళ్ళందరూ క్యూ కట్టేశారు. ఇంకా ఏంటి అంటే కాపుల్ని తిట్టేశారు. అసలు ఫస్ట్ ఆయన ఏమన్నాడు, ఆ మాట కరెక్టా కాదా, ఈ విచక్షణా జ్ఞానం కోల్పోయి ఆయన అన్నాడో లేదో తర్వాత వీళ్ళు పదే పదే అంటం వల్ల మనల్ని మన్నే కించపరుచుకున్నట్టు అయింది. ఇటువంటి యాక్టివిటీని మనం ఎప్పుడు కూడా సమర్థించకూడదు. వీళ్ళందరూ ఏంటంటే వాట్సాపు, ఫేస్బుక్లో మాత్రమే పులులు. ఏ కాపు సంఘాలకి ఎప్పుడు పనిచేయరు, ఏ కాపు సంఘానికి సపోర్ట్ చేయరు, ఎటువంటి నిరసన సభలకి రారు. సరే, ఆ విషయం పక్కన పెడితే, ఎప్పుడైతే ఈ వివాదం వచ్చింది అనిపించిందో, మన Kapunadu తరపున రాష్ట్ర వ్యాప్తంగా Kapunadu అనుబంధ శాఖలు చాలా ఉన్నాయి. కాపు యువత, మహిళా శక్తి, కాపు మహిళ, అన్నిటికీ మించి ఈ రోజుల్లో ప్రతి రాజకీయ పార్టీకి వెనుదన్నుగా ఉన్నది మీడియా. అటువంటి మీడియా కోఆర్డినేటర్ల విభాగం, వీటితో పాటుగా ఏ అవసరమైనా సరే ఇమ్మీడియట్గా స్పందించే న్యాయ విభాగం, మేధావి వర్గంతో సహా అన్ని విభాగాల బాధ్యులందరూ ఆ వీడియోని పరిశీలన చేసిన పిదప ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. మనము ఇంత ఇదిగా అంటే ఎవరో మనల్ని తిట్టేశారు, మనం ఖండించాల్సిన అవసరం అంటూ లేదని తేల్చి చెప్పడం జరిగింది. అసలు నాని ఏమన్నాడు? తెలుగుదేశం మహానాడు రాజమండ్రిలో జరిగింది, దానికి సంబంధించి నాని అన్న మాటలు ఏంటంటే, పనికిరాని చెత్త అంటే తెలుగుదేశం నాయకుల్ని పనికిరాని చెత్తతో పోల్చి దానికి ఇంగ్లీష్ పదం, చెత్తకి ఇంగ్లీష్ పదం Scrap, Scrap అంతా ఒక చోట చేరింది, వీళ్ళేదో గెలిచేద్దాం అనుకుంటున్నారు, దీన్ని పట్టుకుని ఆ మాట ప్రొనౌన్సియేషన్ వచ్చిన మాటని పరిపరి విధాలుగా తీసుకున్నారు అందరూ.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడేటప్పుడు మాట్లాడు, పిచ్చి పిచ్చి వాగుడు, పిచ్చి పిచ్చి మాటలు మాడితే ఏదో మహానాడు అని చెప్పి Scrap నా కొడుకుని జాయిన్ చెప్పి Scrap నా కొడుకుని జాయిన్ చెప్పి Scrap నా కొడుకుని జాయిన్ చేసుకుని ఏదో పీకుతాం, గుడివాళ్ళ గోడలు నాని పీకుతాం, గన్నవరం వంశం పీకుతాం, ఏంట్ర నువ్వు పీకేది బొచ్చు, నువ్వు నీ బాబు కొడుకులు వచ్చి పోటీ చేయండి మీరు మగాళ్ళు అయితే. ఈ Scrap నా కొడుకులు అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అధికారంలోకి రావాలి.
జనానికి ఇచ్చినటువంటి వాగ్దానాలు గాలికి వదిలేయాలి.
అది అలా అనుకుంటే కాపుల్ని అంత మాట అనే ధైర్యం కొడాలి నానికి ఉందా? లేకపోతే ఆ వైసీపీలో ఇతర నాయకులకి ఎవరికన్నా ఉందా? సీఎం ఉందా? చంద్రబాబుకైనా ఉందా? పోనీ ఎవ్వరికి లేదు. ఎందుకనంటే మన ధైర్యం, స్థైర్యం ఎటువంటి ఉద్యమానికైనా సరే రెడీ అవ్వగలిగే జన సందోహం మనకుంది. ఈ విషయాలన్నీ మన వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదే రకంగా Kapunadu ఎప్పుడు కూడా ఎటువంటి సందర్భంలో కూడా ఎవరన్నా కామెంట్లు చేశారు, తిట్టారు, ఏమన్నా చేశారంటే ఒక అంబటి దగ్గర నుంచి అందరినీ మేము ఖండిస్తూనే వచ్చాం. చిరంజీవిని మాట అన్నందుకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి నారాయణ నిరసన సెగ చూపించాం రాష్ట్రం అంతా. అది తట్టుకోలేక Kapunadu కి కాపులందరికీ నేను క్షమాపణ చెబుతున్నాను. అందుగురించే ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. Kapunadu నాయకులకి, రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ, అంటే తెలుగు రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ నేను క్షమాపణ చెబుతున్నాను, చిరంజీవి పైన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నానని సిపిఐ నారాయణ చెప్పడం జరిగింది. ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎప్పుడైనా సరే కాపుల విషయం వచ్చేసరికి ఎవరన్నా తిట్టారన్నా, ఎవరన్నా ఏమన్నా చేశారు, అన్యాయం చేశారన్నా పోరాటానికి Kapunadu ఎప్పుడు ముందే ఉంటుంది. ఎంతటి ఉద్యమానికైనా సరే సిద్ధంగానే ఉంటుంది Kapunadu. జై Kapunadu, జై Galla Subramanyam, జోహార్ మిర్యాల వెంకట్రావు గారు. Thank you.
Please subscribe our channel.